1951లో స్టార్ట్ అయిన మిస్ వరల్డ్ ఈవెంట్లో ఏటేటా మార్పులు వస్తూనే ఉన్నాయి. అయితే మొదటిసారి హైదరాబాద్లో జరుగుతున్న 72వ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్లో ఎలాంటి మార్పులు చూశారు? గత ఈవెంట్కి ఇప్పుడు జరుగుతున్న పోటీలకు తేడాలేంటో చూద్దాం.
Miss World mega beauty contest ఓ special event. ఇది 1951లో మొదలైంది. ఫస్ట్ ఎడిషన్లో 7 దేశాల నుంచి 27 మంది ముద్దుగుమ్మలు మాత్రమే పాల్గొన్నారు. ఇందులో ఆయా కంటెస్టెంట్స్ లో ఫిజికల్ అపియరెన్స్, పర్సనాలిటీ, పోజ్ల ఆధారంగా విన్నర్ని అనౌన్స్ చేసేవారు. రాను రాను ఈ ఎడిషన్లో ఒక్కో రౌండ్ యాడ్ అవుతూ వచ్చింది. ఇందులో ముఖ్యంగా swim suit round, evening gown, question and answer తో పాటు discussions, head to head challenge రౌండ్లను add చేశారు నిర్వాహకులు. Miss World beauty with a person అంటూ చారిటీని అడిషనల్ గా యాడ్ చేశారు ఆర్గనైజర్స్. దీంతో మిస్ వరల్డ్ పోటీలకు విపరీతమైన డిమాండ్ పెరిగింది. 70 ఏళ్లు గడిచేసరికి 7 దేశాల నుంచి పోటీ 120 దేశాలకు చేరింది. గతంలో ఒక దేశం నుంచి ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్స్లని అలౌ చేసినా ఆ తర్వాత ఒక దేశం నుంచి ఒకే కంటెస్టెంట్స్ అని ప్రకటించారు Miss World organisers. Miss World event ఒక్కో ఎడిషన్ ఒక్కో దేశంలో జరుగుతూ వస్తుంది. దీంతో ఆయా దేశాల సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెబుతుంది మిస్ వరల్డ్. కంటెస్టెంట్స్ చేత ఆయా టూరిస్టు ప్రాంతాలను విజిట్ చేయించడం లేదా ఆ దేశంలో పేదలకు ఆసరాగా నిలవడం, పేద విద్యార్థులకు చదువు, క్యాన్సర్, బ్రెయిన్ ట్యూమర్ వంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారికి చేయూత అందించడం వంటివి చేస్తున్నారు.
హైదరాబాద్లోనే చౌమహల్లా ప్యాలెస్ మన చారిత్రాత్మక కట్టడాలు చూడడానికి వెళ్తున్నారు. ఏఐజీ హాస్పిటల్లో మెడికల్ టూరిజం ఎట్లా ముస్తాబ్ అవుతా ఉంది అది చూడడానికి వెళ్తున్నారు. పోలీస్ వాళ్ళది కంట్రోల్ రూమ్ ఉంది, ICCC అంటారు. అక్కడ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మొత్తం రాష్ట్రంలో సురక్ష వ్యవస్థ పోలీస్ ఎట్లా కాపాడుతూ ఉంది. అదేవిధంగా సెక్రటేరియట్కి వస్తూ ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో పరిపాలన ఎట్లా జరుగుతుంది. సో అన్ని రకమైన మన ప్రభుత్వ దృష్టితో ఏది ఏది ముఖ్యం ఉందో. అండ్ మిస్ వరల్డ్ పోటీ జస్ట్ ఇది ఒక మాధ్యమం అన్నమాట. వాళ్ళు అఫ్కోర్స్ 120 మంది ఇవన్నీ చూస్తారు, గమనిస్తారు, మంచి వాళ్ళకి అవగాహన వస్తుంది. వాళ్ళ దేశానికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కొంతవరకు దీని గురించి ఎక్కువగా మాట్లాడతారు, స్థానికంగా ప్రచారం చేస్తారు. బట్ ముఖ్యంగా మీడియా దృష్టి ఈ 120 మంది పైన 3 వారాలు జరిగే కార్యక్రమం పైన ఎట్లా ఉంటుందో దాని ద్వారా ప్రభుత్వం ఏది ఏది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయించుకోవాలి, జనాల దృష్టికి చాటించాలి, అవన్నీ కూడా ఒక పక్క సాధ్యం అవుతూ ఉంటుంది.
హైదరాబాద్లో 72వ మిస్ వరల్డ్ కాంపిటీషన్ కి ప్రత్యేకత ఉంది. ఇక్కడ జరిగే ఈ పోటీల్లో స్విమ్ సూట్ రౌండ్ ప్లేస్ లో హ్యాండ్లూమ్ రౌండ్ ని యాడ్ చేశారు. దీంతో పాటు బ్రెస్ట్ క్యాన్సర్ పై అవేర్నెస్ కల్పించబోతున్నారు ఆర్గనైజర్స్. ఆయా దేశాల కంటెస్టెంట్స్ పోటీలను మొత్తం 5 వేదికల్లో నిర్వహిస్తున్నారు. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ఓపెనింగ్ సెరమనీతో పాటు స్పోర్ట్స్ ఈవెంట్లని నిర్వహించనున్నారు.
ఇక ఈ ఎడిషన్లో స్పెషల్ గా బ్రెస్ట్ క్యాన్సర్ పై speeches, head to head challenge, arts and crafts లతో పాటు కంటెస్టెంట్స్ అందరితో చేనేత చీరలతో ర్యాంప్ వాక్ చేయించనున్నారు.
Hyderabad, the capital city of Telangana, is a place where heritage meets modernity, a place where history is every corner and hospitality in every heart. Well, Telangana is a place where Charminar, the iconic Charminar, and the royal palaces of Nizams, to the hustling, bustling bazaars filled with pearls and hand-woven textiles. There's history in every corner and hospitality in every heart. The city is developing and with the cutting-edge IT sector and booming infrastructure. It is also one of the beautiful states in India.
Miss World పోటీలంటే యావత్ ప్రపంచమంతా అటెన్షన్ హైదరాబాద్ వైపే ఉంటుంది. ఈ సిచ్యువేషన్ ను అనుకూలంగా మార్చుకోవాలనుకుంటుంది రాష్ట్ర సర్కార్. హైదరాబాద్ లోని Ramoji film city, Charminar, Lad Bazaar, secretariat, Tank Bund, శిల్పారామంతో పాటు పోచంపల్లి, వరంగల్, నాగార్జున సాగర్, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, రామప్ప లాంటి చారిత్రక కళాత్మక ప్రాంతాలతో పాటు యాదగిరిగుట్ట, వేములవాడ, భద్రాచలం, మేడారం, జోగులాంబ లాంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్తారు. హ్యాండ్లూమ్ ని ప్రమోట్ చేసేందుకు మే 15న పోచంపల్లికి కూడా కొంతమంది కంటెస్టెంట్స్ ని తీసుకెళ్తుంది టూరిజం శాఖ. వీటితో పాటే అమ్రాబాద్, కవ్వాల్ టైగర్ రిజర్వ్, అనంతగిరి, లక్నవరం లాంటి టూరిజం డెస్టినేషన్స్ ని చూపించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో టూరిజానికి భారీ బూస్టప్, ప్రమోషన్ వచ్చేలా చూసుకుంటున్నారు. ఈ ప్రాంతాల దగ్గర కూడా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా కల్చరల్ ఈవెంట్స్ నిర్వహించబోతున్నారు. మే 17న ఎక్స్పీరియం పార్కులో నిర్వహించే తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్ కి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ హాజరవ్వనున్నారు.